భక్త మహాశయులకు మహాశివరాత్రి ఆహ్వానం. శ్రీ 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 భైరవేశ్వర స్వామి వారి దేవస్థానం, భైరవకోన, అంబవరం కొత్తపల్లి గ్రామం, సిఎస్పురం మండలం, మార్కాపురం జిల్లా. తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరున మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఐదు గంటలకు శ్రీ నగరేశ్వర స్వామివారికి రుద్రాభిషేకం, శ్రీ త్రిముఖ దుర్గాదేవి అమ్మవారికి విశేష కుంకుమార్చన, ఉదయం తొమ్మిది గంటలకు రుద్రహోమం, మహామృత్యుంజయ హోమం, మహాపూర్ణాహుతి, రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలమందు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగును. మహాశివరాత్రి సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తాదులందరూ మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులగుదురని ఆహ్వానిస్తున్నాము. ముఖ్య అతిథి డాక్టర్ శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, కనిగిరి శాసనసభ్యులు మరియు ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షులు. ఇట్లు శ్రీ స్వామివారి సేవలో ముప్పాళ్ల శ్యామ సుందరరాజు, చైర్మన్ మరియు ధర్మకర్త మండలి సభ్యులు, డి వంశీకృష్ణారెడ్డి, ఆలయ కార్యనిర్వహణాధికారి.